Hello friends, welcome to ELIP property. Friends, మనం కోకాపేట్ నియోపోలిస్ మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న శంకర్పల్లి దగ్గర మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్కి 500 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఒక బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక GATED COMMUNITY విల్లా ప్రాజెక్ట్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లానే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇందులో మనకు semi furnished interior wood work చేయించారండి. Present మనకు ఓసీ రిసీవ్ అయింది. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే ఈ టోటల్ కమ్యూనిటీ యొక్క కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి HMDA and RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మనకు విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారండి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Outdoor and indoor amenities, landscaping gardens అనేటివి కమ్యూనిటీలో ఇంటర్నల్గా ప్రొవైడ్ చేశారు. ఈ టోటల్ కమ్యూనిటీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 2.5 ఎకర్స్ అండి. ఈ 2.5 ఎకర్స్లో టోటల్ 39 విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న 4 BHK triplex villa property అండి. బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన యూనిట్ అండి విల్లా వచ్చేసి. అందుకే మనకు బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది చేయించారు. ఈ యూటిలిటీ స్పేస్కి వెళ్ళే దారి ఉన్న మెయిన్ డోర్ అండి. అండ్ మనకి విల్లా వైజ్గా మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇది 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 2400 square feet built area. Ground floor ఏరియాలో మనకు living area, dining space, open kitchen, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ అండి. మనకు టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేస్తున్నారు. బెడ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. లివింగ్ ఏరియాలో మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించి మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి స్టేర్స్ ద్వారా ట్రావెల్ అవుతున్నాము. మీకు ఏ విల్లా యూనిట్ అయితే సేల్కి ఉందో అదే విల్లా యూనిట్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. ప్రజెంట్ మన కమ్యూనిటీ మొత్తం మనకు ఆక్యుపెన్సీ జరిగింది, రెసిడెన్స్ వచ్చి స్టే చేశారు. ఇందులో ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లా యూనిట్ ఒకటి సేల్కి వచ్చింది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో పూజా గదికి సంబంధించిన వుడ్ వర్క్ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి మిగిలిన రెండు బెడ్రూమ్లు ఇక్కడ మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్ యూనిట్ కవర్ చేస్తాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది మీరు వీడియోలో చూస్తున్నారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు వాష్రూమ్ వచ్చేసి. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతారండి. మనకు బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూము, పూజ గదికి సంబంధించిన వుడ్ వర్క్ యూనిట్ అండ్ ఒక సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇప్పటి వరకు మీకు 3 బెడ్రూమ్స్ కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫోర్త్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ ఇది సిట్అవుట్ బాల్కనీ. మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కింద మనకు వ్యూ అనేది వస్తుందండి. మనకి ఇన్విజిబుల్ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు విల్లా యూనిట్కి వచ్చేసి బాల్కనీ ఏరియాలో. And ground and first floor అనేది మీకు 100% ఏరియా ఫ్లోర్ ప్లాన్ అనేది క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి ట్రావెల్ అవుతున్నామండి. ఇది ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి 80% బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉందండి. మనకు ప్రాజెక్ట్ వైజ్గా చూసుకున్నా కానీ, ప్రాపర్టీ వైజ్గా చూసుకున్నా కానీ అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్లో మనకు లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఒకవేళ ఎవరైతే 3 బెడ్రూమ్స్కి ఒక ఫోర్త్ బెడ్రూమ్ అనేది హోమ్ థియేటర్ బార్ కౌంటర్ లాగా అరేంజ్ చేసుకోవాలనుకుని చేసుకోవచ్చు. లేదా 4 బెడ్రూమ్స్ని 4 BHKగా యూజ్ చేసుకోవచ్చు విల్లా వచ్చేసి. అండ్ మీకు fourth bedroom with attached washroom అనేది మీకు క్లియర్గా కవర్ చేశాను. 4 బెడ్రూమ్స్కి 4 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. మనకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన బాల్కనీ వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇదంతా మనకు టెర్రస్ ఏరియా అండి. ఇక్కడ మనకి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ లాంటిది మన టెర్రస్ ఏరియాలో ఒకవేళ ఇంటీరియర్ వుడ్ వర్క్తో కానీ మనకు ఏదైనా మనకు యాక్సెసరీస్తో కానీ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. కొన్ని విల్లా యూనిట్స్లో మనకు టెర్రస్ ఏరియాని గార్డెన్ ఏరియా లాగా డెవలప్ చేశారు. అండ్ ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి. 30 ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు క్లబ్ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. క్లబ్ హౌస్ దగ్గరే మనకు ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి పార్క్, చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. స్విమ్మింగ్ పూల్ కూడా మనకు అవుట్ సైడే ప్రొవైడ్ చేశారండి. మనకి ఇంటర్నల్ రోడ్స్ అనేది గ్రౌండ్ లెవెల్లో మీకు వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. Thank you so much for supporting us.